Good evening friends, మేమైతే అలిపిరి దగ్గర అయితే రూమ్ తీసుకున్నాం. అలిపిరి దగ్గర కొండకెక్కుతూ వెంకటేశ్వర దర్శనానికి రేపు ఉదయం మాకు టికెట్ ఇచ్చారు. పోతూ పోతూ దారిలో ఇక్కడ అలిసిపోయి మేము రూమ్ తీసుకున్నాం.
హోటల్ పేరు వచ్చేసి hotel wood side prestige Tirupati.
మా అమ్మాయి చెప్పింది చూడండి తిరుపతిలో హోటల్ ఇది. ఇది చూడండి, బెడ్లు చూడండి ఎంత బాగుండే, ఎంత నీట్గా ఉన్నాయో. అది రెండు బెడ్లు ఇచ్చారు ఇలాంటి. ఇంకా చూపిస్తాను ఉండండి. ఇక్కడైతే ఇదిగో ఇక్కడ ఒక బాత్రూమ్ ఇచ్చారు. అక్కడ చూడండి ఎంత బాగుంది, ఎంత నీట్గా ఉంది చూసారా. లోపల హ్యాండ్ వాష్ చేసుకునేది ఇవన్నీ చూడండి ఎంత నీట్గా ఉంది
అదేమో హ్యాండ్ వాష్ చేసుకునేది. బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది అసలు.
చూసారు కదా. ఇక్కడైతే మనకి ఇది డ్రెస్సింగ్ టేబుల్ లాగా ఇచ్చారు. మనకి ఇదిగో కాఫీ కప్పులు, కాఫీ పొడి, ఇది పాలు పొడి, అంతన కాఫీ పొడి, తర్వాత బ్రష్లు, పేస్టు, సోప్స్, షాంపూ, ఈ రెండు వాటర్ గ్లాసులు ఇచ్చారు. మరి ఈ కాఫీ పెట్టుకోవడం కెట్లీ ఇటు మర్చిపోయారు, ఆనికిస్తారో మనకు తెలియదు. ఇకపోతే మనం బట్టలు ఏమైనా పెట్టుకోవడానికి ఇగో కబోర్డ్స్ అయితే చూడండి, కబోర్డ్లు ఎంత బాగున్నాయి, కబోర్డ్స్ అయితే ఇచ్చారు. చూడండి చూపించు కబోర్డ్లు, కబోర్డ్స్ అయితే
కబోర్డ్స్ నీట్గా కబోర్డ్స్లో పెట్టేసుకోవచ్చు. బయట కొంచెం నీట్గా ఉంటుంది. కబోర్డ్స్లో పెట్టేసుకుంటే మనం తీసుకొచ్చుకున్న బ్యాగ్స్ అన్నీ.
అన్ని కబోర్డ్స్ పెట్టుకోవచ్చు. ఇకపోతే మనకి ఇక్కడ ఈ విండోస్ ఓపెన్ చేసుకుంటే ఇదంతా కనపడింది, గ్లాస్ ఫిట్టింగ్ చూడండి. అటు పక్క అంతా పట్టణం అంతా కనపడుతుంది, నిలబడుకు కనపడింది. గోవిందా గోవిందా చూడండి.
<laughs> అవునా?
ఇకపోతే ఏసీ, టీవీ, ఒక టీపై. ఇక్కడ మనం కూర్చొని హాయిగా కాఫీ తాగుతా హ్యాపీగా ఉండొచ్చు. ప్రశాంత్.
దాన్ని సింగిల్ సోఫా అంటారా?
Single
అంతేనా ప్రసన్న?
ఒక sofa, AC, అదొక డబ్బా ఇచ్చారు కూర్చోడానికి.
single sofa, single sofa, A C.
ఆ డబ్బాలో ఏమైనా వేసుకోవచ్చు కూడా.
అది దాంట్లో మన బట్టలు ఏదైనా విడిచిన విడిచిన బట్టలు వేసుకోవడానికి అదొకటి ఇచ్చారు.
చూపి
అక్కడ
ఇక్కడ ఒక డబ్బా ఇచ్చారండి దీంట్లో.
వాల్ వాళ్ళే టవల్స్ ఇచ్చారు, మూడు టవల్స్ ఇచ్చారు, మూడు ఇచ్చారు టవల్స్ వాళ్ళు.
వైట్ టవర్స్ మూడు ఇచ్చారు.
అక్కడ
ఇకపోతే చూడండి ఈ బెడ్, ఇది ఈ బెడ్లు అనమాట. ఈ విండోస్ ఓపెన్ చేసుకుంటే ఇది పట్టణం అంతా కనపడుతుంది మనకి. ఇప్పుడు లైటింగ్ కనుక కాబట్టి మనకు కనపడతారు, ప్రశాంతం భలే ఉంటుంది అనమాట.
కనిపిస్తుంది బయట.
చూడండి బయట అంతా చూసుకోవచ్చు. ఇది తిరుపతి పట్టణం చాలా వరకు చూసుకోవచ్చు, అలిపిరి దగ్గర అన్నమాట ఇది. ఇది అసలు ఈ రూమ్ మేము ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు అంటే రూమ్ తీసుకోవాలని. పొద్దున మేము రాత్రి బయలుదేరి ఏకోజాము నాలుగు గంటలకల్లా కాణిపాకం వచ్చాం. కాణిపాకం దగ్గర ఆ రూమ్ తీసుకొని పొద్దునే మేము రెండు రూములు తీసుకున్నాం, రెండు వేలు పెట్టి రూమ్కి వెయ్యి రూపాయలు చొప్పున తీసుకొని మేము ఉదయం పదకొండు గంటల దాకా అక్కడే ఉన్నాము.
రెండు రూములు రెండు వేలు పెట్టి తీసుకున్నాం.
దర్శనానికి పోతే కాణిపాకంలో కూడా రద్దీ బాగా ఎక్కువగా ఉంది ఈరోజు అయితే. ఆ రద్దీలో కాణిపాకంలో కూడా దర్శనం చేసుకుని మేము బయటకు వచ్చేసరికి పదకొండు అయింది. పదకొండు గంటలకు వెళ్ళి రూమ్ ఖాళీ చేసేసి కారు ఎక్కే కారు ఎక్కేసి మేము మేము తిరుపతిలో చాలా ప్రదేశాలు తిరగాలనుకున్నాం. ఇంకా టోకన్లు ఇస్తున్నారు, రెండు గంటలకల్లా క్యూలోకి వెళ్ళాలని చెప్పి మా డ్రైవర్ చెప్పాడు. ఇంకా శ్రీని శ్రీనివాస మంగాపురం ఇవన్నీ వెళ్ళి కూడా మేము అక్కడ ఏం చూడకుండా వచ్చేసాం. ఎందుకంటే మాకు ఎక్కడ కూడా ఇంత ఇంత కష్టపడి వచ్చి దర్శనం చేసుకోవడానికి మళ్ళీ అవకాశం ఉంటుందా ఉండదని మేము కారు తీసుకొచ్చాం కదా. కారు ఎక్కువ రోజులు ఉంటే వాళ్ళకి కూడా మనం మూడు రోజులు అని చెప్పాము. ఇంకా ఆ కార్ డ్రైవర్ ఏమన్నా అంటే అన్న రెండు గంటలకల్లా వెళ్ళి మీరు టిక్కెట్లు తీసుకోమన్నారు. అది మన ఆర్టీసీ బస్ స్టాండ్ ఎదురు శ్రీనివాసంలో మనకు అక్కడ టోకన్లు ఇస్తారు. ఆ టోకన్లు తీసుకోవడానికి మేము క్యూలోకి వెళ్ళిన తర్వాత
అదే మనం ఎన్ని గంటలకు వెళ్ళాము క్యూలోకి?
ఒకటిన్నరకి వెళ్ళాము. ఒకటిన్నరకి వెళ్తే మేము నాలుగు గంటలకు బయటకు వచ్చాము టోకన్లు తీసుకొని. నాలుగున్నరకు బయటకు వచ్చాము. ఆ నాలుగున్నరకు బయటకు వచ్చే లోపల మాకు అసలు వెంకటేశ్వర స్వామి అక్కడే కనపడ్డాడు, కింద తిరుపతిలో కనపడ్డాడు.
చుట్టూ చుట్టూ అక్కడే తిరిగాం అంతే.
అమ్మో!
అక్కడే ఆ శ్రీనివాసం చుట్టూ ఎన్ని క్యూలు తిప్పారు, మెలికలు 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 తిప్పారు.
తిప్పి తిప్పి పిప్పి చేశారు.
తిరుపతిలో అయితే దేవుడి దర్శనం చేసుకోవాలంటే ఒకటి మీరు ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకుని వస్తే తప్పనిచ్చి, లేకపోతే చాలా ఇబ్బంది పడాలండి. మేము చాలా ఇబ్బందులు అయితే పడ్డాము.
అంటే ఆ శ్రీనివాసం కూడా టీటీడీ వాళ్ళదేనా?
టీటీడీ వాళ్ళు
సో శ్రీనివాసంలో కానీ మూడు వందల రూపాయల టికెట్లు కానీ ఆన్లైన్ బుకింగ్, ఆఫ్లైన్ లేవు.
ఆఫ్లైన్ లేవు. మూడు వందల రూపాయల టికెట్లు ఎన్ని అక్కడ అక్కడ శ్రీనివాసంలో అప్పుడు మేము రూమ్ తీసుకున్నాం రెండు వేల పన్నెండులో.
శ్రీనివాసంలో రూమ్స్ కావాలన్నా టీటీడీ
కా రూమ్ బాగానే ఉంటుంది అక్కడ కూడా. కానీ ఏమైందంటే అక్కడ అన్ని ఆన్లైన్లో చేశారండి బుకింగ్, ఆఫ్లైన్లో బుకింగ్ లేనే లేదంట. మేము ఆడ పోయి కనుక్కున్నాం. మీరు ముందుగా
సేమ్ మూడు వందల రూపాయల టికెట్ కూడా దర్శనానికి
దర్శనానికి మూడు వందల రూపాయల టికెట్లు ఏమి లేవు, పోతే పైన ఫ్రీ దర్శనానికి వెళ్ళాలి. అది ఎన్ని గంటలు బట్టి తెలియదు. అయితే నా నా సర్వదర్శనానికి వెళ్ళడం బెస్ట్ నాకు అర్థమైంది.
సర్వదర్శనం.
ఎందుకంటే ఇక్కడ మనం ఎంతసేపు తిరిగి ఇబ్బంది పడే అక్కడ కన్నా ఇక్కడే మూడు గంటలు పట్టింది.
ఈ నిలబడి తిరిగేదేదో అక్కడ నిలబడి అక్కడ క్యూ లైన్లో వెయిట్ చేస్తే దర్శనం అయిపోద్ది కదా.
ఆ క్యూలో మూడు గంటల సేపు నిలబడి నలుగురు నిలబడి ఆధార్ కార్డులు తీసిపోయి మేము ఆ టికెట్లు తీసుకుంటే మాకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు దర్శనం అయితే ఇచ్చారు. అందుకని మా బాగా అలసిపోయి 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 ఉన్నాం ఎండకి. ఆ లైన్లో క్యూలో నిలబడి నిలబడి ఆ శ్రీనివాసం చుట్టూతో ఎన్ని మలుపులు తిప్పారు ఆ క్యూలో అసలు.
కాసేపు శ్రీనివాసంలో పడుకున్నాం కింద.
అక్కడ ఇంకా మాకు అర్థం కాక కింద పనుకున్నాం. పనుకొని ఇంక ఎట్లా భగవంతుడా అని చెప్పి వస్తామంటే ఇంకా మాకు అక్కడ రూములు ఎట్లా అర్థం కాక అలిపిరిపోయే దారిలో తీసుకుందిలే అన్నాడు డ్రైవర్ రూము. ఇక్కడికి వస్తే ఇక్కడ అన్నీ మనకి ఏమంటారు వీటిని,
పెద్ద పెద్ద హోటల్స్,
పెద్ద పెద్ద హోటల్స్, అంటే బోర్డింగ్ బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ అంటారు కదా, పెద్ద పెద్ద హోటల్స్ క్లాసికల్గా ఉండి. ఇక్కడ మాకు రూమ్ అడిగితే ఆరు వేల ఐదు వందలు చెప్పారు. ఆరు వేల ఐదు వందలు చెప్తే మేము రేపు ఉదయం పది గంటలకి రూము ఖాళీ చేస్తామని అంటే ఫైనల్ రేటు ఫైనల్గా ఐదు వేలు తక్కువ అయితే ఇవ్వలేదు. కానీ ఐదు వేల రూపాయలు అయినా కానీ మేము అసలు ఎంత బాగుందంటే ఏసీ బాగా, fan, table fan, lights, పెద్ద రూము.
అసలు చాలా బాగుంది. lights.
రూమ్ చూసారు ఎంత బాగుందో, లైటింగ్ పెట్టిన.
వాటర్ బాటిల్ ఇచ్చారు రెండు.
మనము మన మనం రియల్ లైఫ్ లో ఇలాంటి లగ్జరీ లైఫ్ లీడ్ చేయలేకపోయినా అప్పుడప్పుడు ఎప్పుడైనా
అయితే నా జీవితంలో మేము ఎప్పుడు కూడా ఇలాంటి లగ్జరీ లైఫ్ అయితే మేము వాస్తవంగా అయితే అను అనుభవించలేదు. వాస్తవంగా చెప్పాలి, ఇంత లగ్జరీ తీసుకోవాలని కూడా మేము కోరుకోవాలి. కానీ మీరు అనుకుంటారేమో ఇంత లగ్జరీ ఎందుకు తీసుకున్నారు. వాస్తవంగా ఇప్పుడు మేము ఈ రూమ్ కానీ తీసుకోకపోతే రేపు పొద్దున్న దర్శనం చేసుకోలేము, అంత అలసిపోయాం అనమాట.
మళ్ళా దేవుని దర్శనం చేసుకోకుండా ఇంటికి రావాల్సి వస్తుంది.
అలిసిపోయి సలిసిపోయి ఉన్నాం. మళ్ళీ రేపు కొండ మీద దిగు దిగే మొక్కుపడింది నాకు. ఇప్పుడు మేము రిలాక్స్ కానీ కాకపోతే డైరెక్ట్గా రాత్రి కొండకి వెళ్తే అక్కడ మళ్ళీ అక్కడ తిరిగి అక్కడ రూములు దొరక్క అక్కడ క్యూలో నిలబడి భలే రద్దీగా ఉంది తిరుపతిలో.
మనం ఎంత చేసి కూడా అది నడిచే ప్రోగ్రామ్ బ్రేక్ పడింది అనుకో, ఇంకా అది మనకి మనసు తృప్తి ఉండదు, మనశ్శాంతి ఉండదు.
ఇప్పుడు ఈ రూములన్నీ అలిపిరిపోయే దారిలో ఉన్నాయి, అలిపిరిపోయే మార్గంలో అలిపిరి దగ్గరగా ఉన్నాయి. ఇవన్నీ ఇక్కడే మనకి ఫుడ్ బెడ్ అన్నీ ఇక్కడే, దాని బిల్లు సపరేటే.
ఇక్కడే ఫుడ్ కూడా అది సపరేట్ బిల్లు కాదు.
అయితే చాలా నీట్గా ఉంది, డబ్బులు తీసుకున్నారు కానీ కానీ మనకి వాళ్ళు ఫోన్ చేసి ఏదైనా అడగడానికి కూడా ల్యాండ్ లైన్ ల్యాండ్ ఫోన్ కూడా ఇచ్చారు చూడండి అక్కడ.
నాన్న అక్కడ ఫోన్ ల్యాండ్ లైన్ కూడా ఇచ్చారు నాన్న,
ఇది మనకి పూర్వం రోజు సినిమాలో చూసే సెట్టింగ్స్ అంటారు, మనం రియల్ లైఫ్లో చూసేది.
చూస్తారు కదండి, ల్యాండ్ లైన్ ఫోన్ కూడా ఉంది.
చాలా బాగుంది. మేము అంటే నాన్న
ఆ బెడ్
ఎక్కడికక్కడ ప్లగ్గులు పెట్టుకున్న ఫోన్ ఛార్జింగ్లు పెట్టుకునే ప్లగ్గులు సిస్టంగా ఉంది.
పిండి కొద్ది రొట్టె అన్నట్టు ఉదయం అటు చూపించాను మీకు. రెండు వేల రూమ్ కి వాళ్ళు బెడ్షీట్లు వాడినయే అంతకుముందు ఖాళీ.
అయితే మేము కాణిపాకం తీసుకున్న రూములు మటుకు ఎవరో ఖాళీ చేసినా ఈ బెడ్షీట్లు ఏం మార్చలేదు, అవి దురదలు వచ్చినాయి వాళ్ళంతా.
ఎలర్జీ వచ్చేసింది మనకి,
కానీ వీళ్ళు బెడ్షీట్లు అన్నీ మార్చి రూమ్ మాకు మాకు ఒక ఒక పావు గంట వెయిటింగ్లో పెట్టి ఇవన్నీ శుభ్రంగా మార్పించి నీట్గా చేసి బాగా ఇచ్చారనమాట.
నిజం చెప్పాలంటే ఎక్కడికైనా వచ్చినప్పుడు
కాకపోతే మనం బయటకు వచ్చినప్పుడు డబ్బుల గురించి ఖర్చు గురించి ఆలోచన చేయకూడదు. వాస్తవానికైతే ఈ ఖర్చు మీకు ఎంత డబ్బులు ఎట్టొచ్చినాయి ఎలా పెడుతున్నారంటే దీని గురించి మళ్ళీ ఒక వీడియో పెడతాను నేను చెప్తాను.
అంతే.
మీరు పెట్టే కామెంట్ అని బట్టి
మీరు పెట్టే కామెంట్ పెట్టి పెడతా, ఎందుకంటే మీకు వివరణ నేను ఇవ్వాలి ఇవ్వాలి కాబట్టి పెడతాను. ఇంత లగ్జరీగా ఎలా మీరు రూమ్ తీసుకున్నారంటే నేను ఎర్టిగా కార్లో వచ్చాను. కారు కూడా దాదాపు నాకు డ్రైవర్ ఖర్చులతో పదిహేను వేలు అయింది. ఈ రూమ్కి అయితే ఐదు వేల రూపాయలు అయింది. కాణిపాకంలో రూమ్కి అయితే రెండు వేల రూపాయలు అయింది. మొత్తం ఈ మనకు మా ఖర్చులతో దాదాపు ఇంచుమించుగా ఈ ఎపిసోడ్ మొత్తం ముప్పై ఇరవై ఐదు వేలు ఇరవై ఆరు వేలు అవుద్ది.
how ఎలా
room అందుబాటులో శ్రీనివాసంలో ఉంటే మనం తీసుకొని ఉండేవాళ్ళం, అక్కడ దొరకలేదు కాబట్టి ఇక్కడ తీసుకోవాల్సి వచ్చింది.
పోనీ మీ మీరు ఇంత ఇరవై ఆరు వేలు పెట్టి ఇంత లగ్జరీగా ఎందుకు వచ్చారంటే మేము ఐదు సంవత్సరాలు అయింది వెంకటేశ్వర స్వామి దర్శనం.
ఇరవై ఆరు వేలు ఇంకేం ఖర్చులు కాలేదా?
మొత్తం ఇరవై ఆరు రేపు కొండ మీద పోబోయే టికెట్లు ఫ్రీ ఫ్రీ టికెట్లు తీసుకున్నాము. కొండ మీద దర్శనానికి వచ్చేటప్పుడు ఇంకా మరి ఇంకా పైన ఖర్చులు ఏమైనా అవుతాయని తెలియదు కానీ మొత్తం అయితే ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేల రూపాయలు మా ఖర్చు అయితే అయింది.
ఇక్కడ
ఇంత ఖర్చు మీరు ఎక్కడ ఎట్ట పెట్టారంటే ఐదు సంవత్సరాలు మేము ఏడుకొండల వాడి దర్శనానికి రాక వెంకటేశ్వర స్వామి దర్శనానికి మేము ఆయనకు ఇంతని మేము డబ్బులు ఇచ్చుకుంటాం. ఆ డబ్బుల్లో నా సంపాదనలో టెన్ పర్సెంట్ దేవుడికి ఇస్తాను.
మా నాన్న సంపాదనలో టెన్ పర్సెంట్
ఈ సంవత్సరం నుంచి పని ఆగింది కాబట్టి స్వామికి కూడా చెప్తున్నా, స్వామి ఇక నుంచి నేను వేరే ఇంకా నాకు ఏదైనా ఆదాయం వస్తే నుంచి నేను ఇవ్వలేనని. అందుకని ఫైనల్గా ఈ రూమ్ తీసుకోవాలని కూడా నేను అనుకోలే. ఏడుకొండల వాడు ఎలా నడిపిస్తే అలా వెళ్దామని చెప్పి వచ్చాము మేము. ఎందుకంటే కాణిపాకంలో సాధారణమైన రూమ్లే తీసుకున్నాం, కానీ ఈ రూమ్ దొరికిద్ది అనుకోలేదు మాకు. మేము జనరల్గా ఒక మూడు వేల రూపాయలు పెట్టి తీసుకుందాం రూమ్ అనుకున్నాం. మాకు అక్కడ ఫ్రీ రూమ్ ఏం దొరకలేదు, దేవస్థానానికి సంబంధించి ఏం దొరకలేదు. కొండ మీదకి పోయినా కూడా రూమ్ కోసం మళ్ళీ తిరిగి తిరిగి అలిసిపోతాం.
అది చెప్పు, పోయినసారి కొండెక్కి రూమ్ దొరక వెనక్కి వచ్చాం,
పోయినసారి మేము కొండ మీదకి వెళ్ళి రూమ్ దొరక్క మళ్ళీ కిందకు వచ్చి రూమ్ తీసుకునే పరిస్థితి వచ్చింది మాకు. అది గత అనుభవం మాకు ఉంది. మళ్ళీ అప్పటికే అలిసిపోయి ఉన్నాం మేము, బాగా అలిసిపోయి అలిసిపోయి ఉన్నాం.
మళ్ళీ కొండ మీదకి వెళ్ళి రూమ్ దొరక్క
ఇంకా మళ్ళా కొండ మీదకి వెళ్ళి మళ్ళీ కొండ దిగి ఈ కార్లు మళ్ళీ కారు లేట్ అయిపోయింది, కారు బాడిగ పెరిగిపోతూ ఉంటుంది, వాళ్ళు తొందర చేస్తూ ఉంటారు. కారులో వచ్చాం కాబట్టి ఇదండి ఈ మేము ఈ రూమ్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది ఏంది అనేది. ఇది పూర్తిగా దేవుడి డబ్బులే, ఆ ఏడు కొండల వాడి డబ్బులే, ఆయన డబ్బులే. ఆయనే మాకు పొద్దున్న నుంచి మాకు ఆ ఎండలో తిప్పింది ఆయనే.
ఆయనే మా పొద్దున్నుంచి ఎండలో తిరిగి అంత కష్టపడ్డందుకు సాయంత్రం పూట మటుకు మాకు ఐదున్నరప్పుడు మేము రూమ్ అయితే తీసుకున్నాం. ఇదంతా మన ఆ ఏడుకొండలవాడి దయ,
మంచి.
ఆయన అనుగ్రహం. నిజంగా మాకైతే ఇంత స్తోమత లేదండి వాస్తవం చెప్పాలంటే. నా జీవితంలో నా మా అబ్బాయి
అంటే మనకై మన డబ్బులు అప్పటికప్పుడు పెట్టాలంటే కుదరదు, కానీ మన డబ్బులే దేవుడి పేరు చెప్పి పక్కన పెడితే ఖచ్చితంగా వాడగలం మనం.
మా అది అందుకే భగవంతుడు కానీ మనం కొంత అమౌంట్ కానీ పక్కన పెట్టుకోగలిగితే ఇలా వచ్చినప్పుడు దేవుని డబ్బులు ఉండి దాకా పోయి ఎంత మిగిలితే అంత ఆయనకి ఇచ్చు. లగ్జరీగా అయితే నేను తీసుకోవాలనుకోలేదు, ఆయనే ఆ దేవుడే నాకు ఈ అలిపిరి దగ్గర ఈ అలిపిరికి పోయే దారిలో మేమేదో మామూలు రూమ్ తీసుకోవాలనుకున్నాం. లగ్జరీగా తీసుకోవాలైతే మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు.
నేను ఒక్కసారి రూమ్ మొత్తం ఓవరాల్గా చూపిస్తాను, ఎందుకంటే మా నాన్న సరిగ్గా చూపించలేదు కాబట్టి. సో ఇదన్నమాట. మనకి ఇక్కడ టూ బెడ్స్ ఇచ్చారు, టూ వాటర్ బాటిల్స్ కూడా ముందే పెట్టేశారు. అక్కడ సోఫా, టీపాయ్, అక్కడ ఒక విండో, అక్కడ ఒక విండో, టీవీ, ఇంకా ఏసీ, ఒక చిన్న డబ్బా లాంటిది ఇచ్చారు కూర్చోడానికి. ఇక్కడ మనకి కబోర్డ్స్ ఇచ్చారు, మిర్రర్ ఇచ్చారు, అంటే డ్రెస్సింగ్ సంబంధించి. ఇందా చెప్పే కదా మనకు కావాల్సిన అన్నీ అక్కడైతే ఇచ్చేసారు. కాఫీ పౌడర్ కానీ లేకపోతే పాల పొడి, మిల్క్ పౌడర్ కానివ్వండి, soaps, tooth brush, tooth paste అన్నీ ఇచ్చేసారు. అదొక టాయిలెట్, ఇది వచ్చేసి బాత్రూమ్ అనమాట. ఇది ఇంకా డోరు. ఇట్లా నాన్న బయటకి
ఇక్కడ హోటల్ పేరు చెప్పు నాకు. హోటల్ పేరు వచ్చి Wood Side Prestige Tirupati Alipiri రోడ్లో.
Tirupati.
చూడండి ఎంత
ఇక్కడైతే స్టెప్స్, అక్కడ మనకి లిఫ్ట్ కూడా ఇచ్చారు, అది లిఫ్ట్. ఇది వచ్చేసి మనకి స్టెప్స్ అనమాట.
ఇది కూడా
అసలు ఇక్కడ విండో వ్యూ మాత్రం భలే ఉంటది. కొండ చూసారా, కొండ
కొండ పైకి ఎక్కేది అదే
అది, అదే మనం రేపు కొండ ఎక్కాల్సింది.
కొండ పోయే కొండ మీద లైటింగ్ చూడండి దారి
చాలా బాగుంది వ్యూ మాత్రం. హోటల్ కూడా నిజంగా చాలా బాగుంది, వంక పెట్టడానికి లేదు, పేరు పెట్టడానికి లేదు.
చాలా నీట్నెస్గా ఉంది. ఎంత నీట్నెస్గా ఉందంటే
ఇంకా చెప్పు.
చాలా శుభ్రంగా ఉంది, చాలా నీట్గా ఉంది. ఫుడ్ కూడా కిందే వాళ్ళదే హోటల్ వాళ్ళదే ఉంది.
హోటల్ అయితే నిజంగా చాలా డబ్బులు పోయినా ఒక్కోసారి మనం బాధపడతాం కొన్నిసార్లు.
చూడు ఇలా ఉందా.
సీసీ కెమెరాస్ కూడా ఉన్నట్టున్నాయి. ఇంకా లోపల
డబ్బులు పోయినాయని మనం బాధపడతాం కానీ దానికి తగ్గట్టే ఉంటుందండి మెయింటెనెన్స్. అప్పుడప్పుడు ఇలాంటి లైఫ్ కూడా అనుభవించాలి. కానీ మనం అనుకుంటే రాదు అది. అది ఆ పైవాడు, ఆ ఏడుకొండవాడు అనుగ్రహం, ఆయన ఇవ్వబట్టే మనకి లైఫ్ వచ్చింది.
కానీ కొన్నిసార్లు డబ్బులు పెట్టినా మనం బాధపడతాం నీట్నెస్ లేదని.
చూసారు? అవును.
కానీ ఇక్కడ నీట్నెస్ కానీ క్వాలిటీ అన్నీ బాగున్నది.
చూశారు కదా, పరుపు మెత్తగా ఉంది. అసలు అనుభవించే రాజా పుట్టింది పెరిగింది ఇందుకే అన్నట్టుగా ఉంది. ఆ ఒక్కరోజు బతికితే ఒక్కరోజైనా కోటేశ్వర్లా కనపడి బతకండి. కోటేశ్వర లైఫ్ అంటే ఇలాగే ఉంటుంది, లగ్జరీ లైఫ్, ధనవంతుల లైఫ్ ఇలా ఉంటుందని మనలాంటి
ఇప్పుడు మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు రెగ్యులర్గా ఇలాంటి లైఫ్ అనుభవించలేకపోయినా.
అప్పుడప్పుడు ఇక్కడ ఇట్లాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు అనుభవించగలగాలి. ఐదు సంవత్సరాలకు ఒకసారి రండి, కానీ ఒక్క ఒక్కరోజు మటుకు హ్యాపీగా భగవంతు ఇది ఒక మెమొరీ మెమొరీ కింద ఉంటుంది అనమాట, తీపి గుర్తుల కింద. డబ్బులు పైన అయితే బాధ లేదు, ఎందుకంటే ఇది ఆ ఏడుకొండల వాడు ఇచ్చినటువంటి మాకు అవకాశం అన్నాడు, గొప్ప అవకాశం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇదండి ఈరోజు వీడియో. మేమైతే భగవంతుడి డబ్బులు ఐదు సంవత్సరాల నుంచి పొదుపు చేసుకొని ఈ రోజు ఖర్చు పెట్టుకోవడం జరిగింది. అయినా మనం పెట్టుకోవాలంటే ఖర్చు పెట్టుకోలేము, అది బోర్డు భగవంతుడు అవకాశం ఇస్తేనే మనకి ఇలాంటి అవకాశం దొరుకుతుంది. అనుకోకుండా వచ్చి ఆ కార్ డ్రైవర్ ఇక్కడ కారు ఆపడం, మేము వచ్చి రూమ్ చూడటం, వాళ్ళు రూమ్ ఇవ్వడం జరిగిపోయింది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మళ్ళీ రేపు ఉదయం ఉదయాన్నే మళ్ళీ దైవ దర్శనానికి వెళ్ళాలి కాబట్టి. ఇది మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలు మేము ఇలాగే మీకోసం చేస్తూ ఉంటాం. Bye bye.